Hello hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేమైతే ఫ్యామిలీతో మా ఊరైతే వచ్చేసాను. ఎందుకా అనుకుంటున్నారా? మా ఊర్లో అయితే సీతమ్మ తల్లి జాతర అయితే ఒక రోజు చేస్తారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది అనమాట, ఘనంగా జరుగుతుంది. మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఫ్యామిలీతో టెంపుల్కి అయితే వచ్చేసాము. అదే కిందన రోడ్డు దగ్గర రోడ్డు పక్కన అయితే టెంపుల్ ఉంటుంది, అక్కడికైతే వచ్చేసాము. ఇక అసలైన జాతర అనేది అయితే కొండ మీద జరుగుతుంది ఫ్రెండ్స్. మూడు కొండలు దాటి అయితే వెళ్ళాలి ఆ టెంపుల్కి వెళ్ళాలంటే. అక్కడ అసలైన దేవుడు ఉంటుందన్నమాట. అక్కడైతే పూజ చేసుకుంటారు. నేనైతే కిందనే పూజ చేసుకున్నాను. పైన అయితే మా పాప వెళ్ళి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మీకు. మొత్తం చూసేయండి వీడియో.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా ఊర్లో పండగ జరుగుతుంది అనమాట. sithamma konda అని చెప్పి ఆ కొండ దగ్గర ఫెస్టివల్ చేస్తారు. అక్కడ ఆ అంటే తరతరాలుగా వస్తున్న ఆచారం అనమాట. సో ఆ కొండ పైన ఫెస్టివల్ అనేది జరుగుతుంది. అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్తున్నాము. ప్రజెంట్ మనం వెళ్దాం, డాడీ వాళ్ళు వెనకాల కారులో వస్తారు. సీతమ్మ తల్లి వారు వెలిసారు అని చెప్పి ప్రతి సంవత్సరం పండగ చేసుకుంటారు అనమాట. కోడి మేక అవి తీసుకెళ్ళి కోసి అక్కడే వండుకొని ఈవినింగ్ వస్తారనమాట. ఇంకా అందరు ఈరోజు ఎక్కుతున్నారు అనమాట. అరౌండ్ ఎయిట్ అలా అవుతుంది. మే నేను అన్నీ వెళ్తున్నాము, మమ్మీ వాళ్ళు తర్వాత వస్తారనమాట. మేము కొండపైకి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇంకా మమ్మీ వాళ్ళు కింద గుడిలో అక్కడ ఇంకా చూడండి మీకు కనిపిస్తుందా, ఆ కింద గుడిలో పూజ చేసేసి వాళ్ళు వచ్చేస్తారు. నేను అన్నయ్య అయితే పైకి వెళ్తున్నాము, మీకు చూపిస్తాం రండి. నేను ఇందాక చెప్పాను కదా మీకు గుడి ఉంది అని చెప్పి, అది ఇదే అనమాట.
పైన అమ్మవారు వెలిసారని చెప్పి.
ఆ పైన గుడి ఉంది, అక్కడ చిన్న గుడి ఉందనమాట. తర్వాత ఎవరెవరో అంటే ముస్లిం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కలేరు అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడే పూజ చేసేస్తారనమాట. పైకి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడే చేస్తారు. చూడండి ఒకసారి అనే చూపించు. అది ఆ గుడి లోపల అమ్మవారు ఉంటారనమాట, సీతమ్మవారు. ఇక్కడ వచ్చేసి ఇంకా తెలుసు కదా మన బజరంగ బలి ఉంటారు. రండి మనం ఇంక వెళ్దాం.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వి ఇంకా పైకి వెళ్దాము. మాకన్నా చాలా మంది వెళ్ళిపోతున్నారు అనమాట. మేము ఇంకా చాలా ఫాస్ట్గా నడవాలనుకుంటున్నాను నేను కూడా. చూద్దాం ఎంతవరకు నడుస్తాము. అంటారు కదా దేవుడు రావాలనుకుంటేనే వెళ్ళగలము అని. సో మ్యాక్సిమం టైం eleven twelve అవుద్ది మేము వెళ్ళడానికి. అటు చూపించని చాలా మంది వెళ్ళిపోతున్నారు ఇప్పటికే. వాళ్ళు చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యారనమాట. కొండ అనేది ఎప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళకూడదు, క్రాస్ క్రాస్గా వెళ్ళామనుకోండి కొంచెం ఫాస్ట్గా వెళ్తాం. సో మనం ఆ ట్రిక్ని ఫాలో అవుదాం. కొండని jendagada konda అని కూడా పిలుస్తారు. చాలా మంది ట్రెక్కింగ్కి ఇక్కడికే వస్తుంటారు అనమాట. ట్రెక్కింగ్కి చాలా బాగుంటుంది, మంచి ప్లేస్ అనమాట. మీరు ఎప్పుడైనా రావాలి మంచి ట్రెక్కింగ్ ప్లేస్కి అంటే ఖచ్చితంగా దీన్ని విజిట్ చేయండి. jendagada konda అని అంటారు. మా ఊర్లో అయితే sithamma konda అని చెప్పి అంటారు.
హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా బాగున్నారా? ఘాటి ఎక్కలేక పోతున్నాం. సో సాడ్. ఈ ఘాటి ఎక్కాలంటే పెట్టి పుట్టి ఉండాలి.
ఆ, ఇలాగ ఎక్కితే మీకు స్లో రా, కొద్దిగా ఘాటే.
మనమైతే వచ్చేసాం ఆ గుడికి. అక్కడ జనాలు చూసారు కదా, అక్కడే ఒక చిన్న పాకలాగా గుడి ఉంటది అనమాట. అది పూర్వం నుంచి మా ఊర్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చి పూజలు చేసేవాళ్ళు అనమాట. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంటది. సీతమ్మ వారికి ఏదో అయ్యిందని చెప్పి ఒక స్టోరీ ఉంటది. నాకు అంతగా తెలీదు.
దర్శనం అయిపోయింది. మేమైతే మా బ్యాగ్స్ అక్కడ పెట్టామన్నమాట. సో అక్కడికి వెళ్తున్నాము. మా నాన్నమ్మ మా కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టారు. నాకు తెలీదు. ఇప్పుడు వెళ్ళి మంచిగా తినేసి అప్పుడు కింద స్టార్ట్ అవుతాము. ఈరోజు నైట్ ఊరి కింద గుడి చూపించాను కదా మీకు ఇందాక, అక్కడ జాతర చేస్తారనమాట. చాలా బాగుంటది. ప్రతి సంవత్సరం నాటకం కూడా వేస్తారు. ఒరియాలో అన్నమాట చేస్తారు నాటకం, చాలా బాగుంటది. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఎప్పుడో చిన్నది అలా వెళ్ళి చూసొస్తాను అనమాట. ఈరోజు పెడతారో లేదో తెలీదు, బట్ పెడతారు అనుకుంటున్నాను. బాగుంటది. దింస అవన్నీ వేస్తారనమాట. అందరూ అందరూ మంచిగా రెడీ అయ్యి వస్తారు. అమ్మాయిలు అమ్మాయిల్ని చూడడానికి అబ్బాయిలు, వాళ్ళందరినీ చూడడానికి ముసలాళ్ళు వస్తారు. మనం కూడా చూద్దాం. మా చెల్లి, మా అన్నయ్య ఇంకా ఉన్నారు. మా మా జనరేషన్ లో పిల్లలందరూ వచ్చేసాము దర్శనం చేసుకోవడానికి.
ఓకే.
మహేష్
మజ్జిగ కలిపేసుకున్నాం. దర్శనం అయిపోయింది, తినడం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడ ట్రెక్కింగ్కి. ఎవరైనా విజిట్ చేయాలంటే చేయొచ్చు. అక్కడ చూడండి వ్యూ చాలా బాగుంటది.
విలేజ్ విలేజ్ చూపించు.
అదే మన విలేజ్ అక్కడ కనిపిస్తుంది కదా, ఎక్కువ ఇల్లులు ఉన్నవి, అదే మన విలేజ్ అనమాట. అది ఇంకా రంగశీల పంచాయతీ గ్రామాలు పక్క పక్కన. ఈ కొండ దిగ్గానే టెంపుల్ ఉంటుంది. ఈ రాళ్ళు కిందకి దిగుతున్నప్పుడు కాళ్ళు అదురుతున్న ఫీలింగ్ వస్తుంది. చాలా కష్టపడి నడుస్తున్నాం. మొత్తానికి ఆ పై నుంచి చూపించని, అక్కడ నుంచి కాళ్ళు అదురుతున్న అతి కష్టం మీద కిందకైతే దిగేసాము. అక్కడ వెళ్తే ఇంకా టెంపుల్. సో ఇక్కడ వరకు వచ్చేసాము. మొత్తానికి మా జర్నీ అయితే చాలా బాగా జరిగింది, దర్శనం కూడా బాగా జరిగింది. అంత కష్టపడి ఎక్కినందుకు మంచి దర్శనం అయితే జరిగింది, మంచి ఫీల్ ఉంది. ఓకే, పాజిటివ్ వైబ్స్ అంటారు కదా, అది ఉందన్నమాట. సో అంటే ఏదో ప్రశాంతత ప్రశాంతంగా ఉంది అన్న ఫీల్ వస్తుంది. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసాము. మళ్ళీ నైట్ జాతర ఉంది, అది ఆ వీడియో కూడా తీసి చూపిస్తాం మీకు ఎలా జరుగుతుంది ఊర్లో ఆ గుడి పండగ, దింస నాటకం అన్నాను కదా, అవన్నీ పెడతారు. అవన్నీ ఖచ్చితంగా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్ని చూపిస్తాం మీకు. బాయ్.
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, మా పాప అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. నేనైతే కొండ మీదకి వెళ్ళలేదన్నమాట, ఈ ఈసారి వెళ్ళలేదు, లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాను. ఈసారి అయితే మా పాప వెళ్ళిందనమాట. మొత్తం వీడియో అంతా మంచిగా మీకు చాలా క్లుప్తంగా అయితే వివరించింది కదా. నాకు కూడా కొన్ని విషయాలు తెలియదు, కానీ మా పాపకైతే అన్నీ తెలుసు అనమాట. అందుకని తనకి తనే వెళ్ళింది కొండ మీదకైతే. ఇక నేనే నేనైతే మా ఫ్యామిలీతో ఇంకా కిందకి గుడి దగ్గర అయితే ఇక్కడ పూజ చేసేసుకున్నాం అనమాట. మా మామయ్యకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదనేసి మా మామయ్యతో పాటు మేము ఇక్కడ కిందనే గుడి దగ్గర అయితే పూజ చేసేసుకున్నాము. చాలామంది ఈ గుడి దగ్గర అయితే పూజ చేసుకున్న తర్వాత అయితే కొండ మీదకి వెళ్తారనమాట. అక్కడే అసలైన పండగ అయితే జరుగుతుంది. మీరు చూసారు ఆల్రెడీ వీడియోలో, చాలా బాగా జరుగుతుంది. కాకపోతే కొంచెం ఎర్లీగా వెళ్ళిపోవాలన్నమాట, లేదంటే ఎండ విపరీతంగా ఉంటుంది, కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నాను, పూజ చేసుకోవడానికి అయితే వచ్చేసాను అనమాట. మీరు ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడైతే మా ఇంటి వాళ్ళ అదే మా ఇంట్లో వాళ్ళ నేమ్స్ అయితే ఉంటుందన్నమాట ఈ శిలాఫలకం మీద. ఎందుకంటే ఈ గుడి దగ్గర అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అవన్నీ అయితే మా చేతుల మీదుగానే జరిగిందనమాట.
అందుకని మా నేమ్స్ అయితే అక్కడ ఉంటాయి మా ఫ్యామిలీ మెంబర్స్వి. ఇక నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను అనమాట. స్టార్టింగ్ అయితే అమ్మవారి పాదాలు ఉంటుంది. అమ్మవారి పాదాల దగ్గర అయితే నేను మంచిగా పసుపు కుంకుమ అవి వేసుకొని, అదే పసుపు కుంకుమ అయితే పెట్టుకొని మంచిగా కొబ్బరికాయ అయితే ఇక్కడే కొట్టేసుకున్నాను అనమాట. స్టార్టింగ్లో అయితే అమ్మవారి పాదాలే ఉంటుంది. ఫస్ట్ అమ్మవారి పాదాలు దర్శనం చేసుకున్నాకైతే లోపలికి వెళ్ళాలన్నమాట. టెంపుల్ అయితే చిన్నదే, కాకపోతే మంచి పవర్ఫుల్ అనమాట అమ్మవారు. చాలా మంచిగా జరుగుతుంది ఏమైనా మనం కోరికలు కోరుకున్నప్పుడు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా హస్బెండ్ కూడా కొబ్బరికాయ కొట్టేసి అయితే దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. ఇక లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి అయితే మేము చీర కడదాం అనుకున్నాము. అంటే ఆల్రెడీ వేరే చీర కట్టేస్తున్నారు, మేము ఇంకో చీర పెడుతున్నాము. అది మాకు ఆనవాయితీ అనమాట. ప్రతి ఇయర్ మేము అమ్మవారికి ఒక చీర కడతాము. అంటే మేము లేట్గా వెళ్ళడం వల్ల ఆల్రెడీ వేరే మా అక్క వాళ్ళే అనమాట, మా తోటికోడల వాళ్ళే, మా అక్క వాళ్ళే వెళ్ళేసి కట్టేశారంట. మేము కూడా కడదామని చెప్పేసి వెళ్ళాము. కాకపోతే చాలామంది ఉన్నారు లోపల. వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి మనం చేద్దాం పూజ అని చెప్పి మేమైతే బయట వెయిట్ చేసామన్నమాట కాసేపు. ఇక అందరూ బయటకు వచ్చేసిన తర్వాత మేమైతే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి అయితే మంచిగా శారీతో నగలతో పాటు మంచిగా అలంకరించేసి ఉన్నారనమాట. ఇక నేనైతే మేము పట్టుకెళ్ళిన అమ్మవారికి పెడదామనుకున్న చీర శారీ అయితే త్రీ డేస్ తర్వాత అమ్మవారికి కట్టించమని చెప్పేసి అమ్మవారికి అలాగా అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే నేను మేము తీసుకొచ్చిన శారీ, ఎల్లో అండ్ గ్రీన్, ఇంకా రెడ్ కలర్ జాకెట్టు, పసుపు కుంకుమ గాజులు అనమాట. ఇవన్నీ పట్టుకెళ్ళాము. పట్టుకెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ప్రతిష్ఠించిన గుళ్ళో మనం వెళ్ళి పూజ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ మామూలుగా ఉండదు కదా. మాకు చాలా ఇష్టం అనమాట. మేము ఎప్పుడు ఊరెళ్ళినా కూడా ప్రతిసారి ఈ టెంపుల్కి అయితే వెళ్తాము. ఊరి పక్కనే ఉంటుంది, రోడ్డు పక్కనే అనమాట. మేమైతే అక్కడికి వెళ్ళి మంచిగా అమ్మవారిని అయితే దర్శించుకొని ఇక ఇంటికి వెళ్తాము. అంత ఇష్టం అనమాట మాకు. అంటే మా కులదైవం అంటే మా కులదైవం అన్నట్టు మా ఊరి ఇలవేలుపు ఆ తల్లి అని అనుకో అని చెప్పొచ్చు. చాలా చరిత్రే ఉంది ఆ సీతమ్మ తల్లి గురించి, పెద్ద కథే ఉందన్నమాట. నాకైతే అంత తెలీదు, మా హస్బెండ్ వాళ్ళకైతే బాగా తెలుసు అనమాట. అది కూడా మీకు చెప్పాలి అనుకుంటే ఇంకో ఇంకో వీడియోలో అయితే మీకు అన్నీ చెప్తాను వివరంగా దాని గురించి. అంటే మన పూర్వీకులు మనకు చెప్తూ ఉంటారు కదా, ఏదైనా దేవుడనే కాదు ఏ విషయమైనా మనకు పూర్వకాలం నుంచి కొన్ని కొన్ని ఆచారాలు వస్తుంటాయి కదా, అలా అనమాట. పెద్ద స్టోరీయే ఉంది అమ్మవారి గురించి. నేనైతే అది తెలుసుకొని పూర్తిగా మీకైతే వివరంగా ఒక వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా. నేను తీసుకు తీసుకొచ్చిన శారీ అయితే ఇలా పెట్టేశాను అనమాట అమ్మవారికి. త్రీ డేస్ తర్వాత కట్టమని చెప్పాను పంతులు గారికి. పంతులు గారు కూడా ఎవరో కాదు, నాకు అన్నయ్య అవుతారనమాట. ఇంకోండి మా మామయ్య కూడా చక్కగా దర్శనం అయితే చేసుకున్నారు. మా అత్తమ్మ గారు అయితే రాలేదు, ఇంటి దగ్గర ఉన్నారనమాట. కొంచెం హెల్త్ బాగాలేదని ఇంటి దగ్గర ఉండిపోయారు. ఇక నేను, మా హస్బెండ్, మా మావయ్య, మా చిట్టి వచ్చాం. చెప్పాను కదా, మా పెద్ద పాప అయితే పైన కొండ మీదకి వెళ్ళిందనమాట. వాళ్ళైతే ఎర్లీగా వెళ్ళిపోయారు. తను కొండ మీద వీడియోస్ అన్నీ షూట్ చేసుకొని వచ్చింది చక్కగా, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. నేనైతే కింద టెంపుల్ దగ్గరే ఇంకా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా అలాగే ఇక్కడ చూడండి పక్కనే ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. ఈ విగ్రహ ప్రతిష్ట కూడా మేమే చేసాము. చెప్తుంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది నాకైతే. ఇక జాతర స్టార్ట్ అయిపోయింది అనమాట. చూడండి ఇక్కడైతే బొమ్మలు అవి తీసుకొచ్చేసారు పిల్లల కోసము. ఇంకా పిల్లలు కూడా స్టార్ట్ చేసేసారు. అలాగే పిల్లలతో పాటు నేను కూడా ఇక్కడైతే పుల్ల ఐస్ తింటున్నాను అనమాట. చాలా ఎండగా ఉండింది ఫ్రెండ్స్, అందుకే చల్ల చల్లగా అయితే పిల్లలతో కలిసి ఐస్ తింటున్నాను అనమాట. అలాగే ఆ రోజు మధ్యాహ్నం అయితే అన్న సంతర్పణ అనేది కూడా జరిగింది ఊర్లో వాళ్ళందరికీ. అన్నట్టు ఆ ఊరు చుట్టుపక్కల ఒక ఫోర్ ఫైవ్ అదే నాలుగైదు గ్రామాల వాళ్ళు కలిసి అయితే ఈ పూజ చేస్తారనమాట. కొండ మీదకి ఎక్కడం, ఇలా పూజ చేసుకోవడం అదన్నీ ఉంటుందన్నమాట. ఆ రోజు ఒక్కరోజే జరుగుతుంది జాతర, అదే పండగ. కానీ చాలా బాగా చేస్తారు, చాలా మంచిగా అందరూ కలివిడిగా చేసుకుంటారనమాట. ఇక్కడైతే భోజనాలు ప్రిపేర్ చేస్తున్నారు అందరికీ మధ్యాహ్నం భోజనానికి అయితే, అన్న సంతర్పణకైతే. చూడండి ఊర్లో వాళ్ళందరూ కలిసి చక్కగా ఇలా వంటలు అయితే ఏర్పాటు చేస్తున్నారనమాట. ఇంకా మేమైతే పూజ చేసుకొని కాసేపు అందరితో అక్కడ వచ్చిన వాళ్ళందరితో మాట్లాడేసి ఇక ఇంటికైతే వెళ్ళిపో అదే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి అందరూ మా ఫ్యామిలీ వాళ్ళే మ్యాక్సిమం ఉన్నారు ఇక్కడ. అంటే రెండు వంటలు వండుతారనమాట. ఒకటి నార్మల్ పర్సన్స్కి, ఇంకోటి పూజారులు ఉంటారు కదా అలాంటి వాళ్ళకి వాళ్ళు వేరేగా వండుకుంటారనమాట. ఇక్కడ మంచిగా వంటది స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఇంకా మేమైతే అన్నీ చూసుకొని పూజ చేసుకొని ఇక ఇంటికైతే బయలుదేరేసాము. ఇక వీడియో అయితే ఇప్పుడు అసలైన వీడియో స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, మీరైతే చూసేయండి. నైట్ వ్యూ అలాగే ఈవినింగ్ వ్యూ కూడా, ఇంకా అదే ఈవినింగ్ జరిగిన దింస, ఇంకా నైట్ జరిగిన దింస, ఒరిస్సా నాటకం అవన్నీ అయితే నెక్స్ట్ ఇప్పుడైతే స్టార్ట్ అవుతుందన్నమాట. మేమైతే పండగ ఒక్కరోజైనా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాము. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. వీడియో ఎలా ఉందనేది కూడా మాకు లాస్ట్లో అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియో చూసేయండి ఫ్రెండ్స్.
దగ్గర తీద్దా దగ్గర వెళ్తే.
స్టేజ్కి వెళ్ళాలి మరి, అదే అంటున్నా.
స్టేజ్కి రండి.
స్టేజ్కి వెళ్ళాలి మరి, అదే అంటున్నా.
ఫ్రెండ్స్, మా ఊరి జాతర అయితే ఇలా జరిగింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మరి మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మా ఛానల్లో వస్తాయి. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఇక జాతర వైబ్స్ అన్నీ అయిపోయిందనమాట. మేమైతే జాతర మొత్తం చూసుకొని ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. Thank you for watching. Bye friends.